హాయ్ అందరికీ. మా ఊరు కాలువ ఇది. తోటకు పోతున్నా. తోటకు పోయి, మా తోటకు పోయే రస్తలోనే ఉంది కాలువ. నిండుగా పారుతుంది నీళ్ళు దండిగా. చూడనీకి పచ్చగా ఉంటాయి కానీ నీళ్ళు తెల్లగానే ఉంటాయి. శ్రీశైలం డ్యామ్ నుంచి వచ్చింటాయి నీళ్ళు. సంగ నీళ్ళు పారుతున్నాయి. కాలువ పట్టకుండా తగ్గలే అసలుకి. ఎండాకాలం కొంచెం తగ్గుతుండే కానీ ఈసారి ఇంకా తగ్గలేదు. సీమ తోటకి నీళ్ళు ఇడ్సనీకి వచ్చిన చెట్లకి. ఈరోజు ఆదివారం కదా, ఆదివారం అయిన దానికి వినయ్ నేను ఇద్దరం వచ్చినాం. కాలువ నీళ్ళు కాబట్టి పాసి ఇరుక్కుపోయి ఉంటుంది. ఇట్లా పుల్లలతో ఒడిసి ఇట్లా అన్నామంటే పాసిపోతుంది, లేకపోతే జామ్ అయి ఉంటుంది, నీళ్ళే పారవు. బొర్రలు ఉన్నా బొర్రలకి అడ్డం పడి ఉంటుంది. బోరు నీళ్ళు అయితే పాసి ఇరుక్కోదు. ఇవి కాలువ నీళ్ళు కాబట్టి పాసి దండిగా వస్తుంటుంది కాలువలో. ఆ పాసల్లా డ్రిప్ పైపుల్లో ఇరుక్కుంటుంది. వారంలో 2 సార్లు చూసుకుంటేనే బాగుంటుంది, లేకుంటే జామ్ అయి నీళ్ళు పారవు. పొద్దున్నే 8కే పోయినాం, ఎండ అల్లాడుతుంది అప్పటికే. అంగి తీసుకుపోలే, అంగి తీసుకుపోనందుకు ఎండంగా సుర్రుమంటుంది పై. 8కి పోయినా 12 వరకు పట్టినాయి చెట్టు చెట్టుకి. వినయ్ ఒక్కనే పంపించచ్చు కానీ ఇంకా చెట్టు చెట్టుకు చూసుకోడు. నేనైతే ప్రతి చెట్టుకు చూసుకుంటాను. వాడిని పంపిస్తే పోయి వస్తాను అంటాడు కానీ ఇంకా చూసుకోడు. తొందరగా వచ్చేస్తాడు, నీళ్ళు అయితే ఇడిచింటాడు మోటరు, ఇంకా చెట్టు చెట్టుకు చూసుకోడు. నేను వస్తే ఏం చేస్తానంటే ప్రతి చెట్టుకు పారుతున్నాయా లేదా అని కూర్చొని అన్ని పైపులకి బొక్కలు పెట్టి వస్తాను. టెస్టర్ తీసుకుపోయింటే బాగుండు, టెస్టర్ తీసుకుపోనందుకు పుల్లలతోనే పొడిచి ఇంకా లేట్ అయింది, మర్చిపోయిపోయినా. మళ్ళీ రేపు నుంచి అయితే ఇంకా తోటకు పోలేను, కరువు పనికి పోవాలనుకున్నా సోమవారం నుంచి. ఇంక వినయ్ స్కూల్ పోతాడు, నేను కరువు పని పోతే మళ్ళీ ఇంకా తోటకు వచ్చేది కాదు. దూరం ఉంది మా తోట, నడిచిపోనీకే. ఇంకా వినయ్ ఉంటే బైక్ వేసుకొని ఇద్దరం పోతాం. అందుకని ఆదివారం రోజే వచ్చినాను తోటకి. మొన్న మొన్న అన్ని బట్టలు కుట్టేవి దండిగా ఉండే, అందుకని తోటకల్లే రాలే. మా ఆయన ఏమో అంగడికాడనే ఉంటాడు డోన్లో. వినయ్ స్కూల్ పోతాడు, నాకేం మిషను. ఇంక తోటకాడ నీళ్ళు ఇడుచుకపోతే చెట్లు వాడిపోతాయి. ముందే ఎండల కాలం, నీళ్ళు లేకుంటే ఇంకా కెన్నగా ఎండిపోతాయి. ఇదేందో దోగింది, అడవి పంది దోగింది అమ్మ అని చూపిస్తున్నాడు. ఎందుకు దోగిందో అస్సలు అర్థం కాలేదా. కాలువ నీళ్ళు ఎన్ని పారినా కూడా చెట్లు బాగుంటాయి, బోరు నీళ్ళకి అంత ఉండవు.
అది ఎక్కువ తీస్తున్నాడు వీడియో. చెట్లకు దోగింది దోగిందని మధ్యలో దోగింది. చెట్ల కాడ ఏమి ఇబ్బంది లేదు. చెట్టు కాడ అట్ట దోగితే చెట్టు లేచి పడుతుంది. మధ్యలో దోగింది కాబట్టి ఏమి ఇబ్బంది ఏం లేదు. అందుకని ఇంక తోటకు వచ్చినాం, నీళ్ళల్లో ఇడిచినాం. 12 అయింది టైము. 12 వరకు చూసుకుంటూనే ఉన్నా. కలుపు కూడా తీపియాల, చెట్టు గారిన గడ్డి దండి పడింది. కూలోళ్ళని పిలుచుకొని ఉరుసు ముందరేమో తీపిద్దామంటే ఉరుసులో పనులు ఉన్నాయి, కరువు పని పోతున్నారని రాలే. ఇంక ఈ ఉరుసు అయిపోను మళ్ళీ అక్కడ వలస పోయిర్రు చాలా మంది. చాలా తక్కువ ఉన్నారు మంది ఊర్లో. మేము ఉన్న వాళ్ళతో తీపిచ్చుకుందాం అనుకున్న కలుపు. ఊర్లో మా ఊరు మొత్తం ఖాళీ అయిపోయాక అందరూ గుంటూరు సైడ్ పోయినారు. అట్లనే తీపిద్దాం అనుకున్న కలుపు చాలా ఉంది చెట్టు కింద. తీసి సున్నం కొడితే బాగుంటుంది. చెట్టు చెట్టు చూస్తలకి ఎండల్లాడుతుంది. లాస్ట్లో అట్లా ఇడిచినామంటే నీళ్ళు ఉండేది మట్టి పేరుకునేదల్లా కొట్టుకుపోతుంది. అప్పుడు మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు పారుతాయి. ఆ మట్టి పాసి ఎంత జామ్ అయిందంటే నీళ్ళు సుక్క సుక్క కూడా ఒడసవు. ఇంకా కడితే బాగుంటాయి. కట్టే కూడా టైం ఉండదు అసలుకి నీళ్ళు. కాలువలు తీసి కట్టుకున్నామంటే 3 ఇంచుల నీళ్ళు పారుతుంది కాబట్టి బాగుంటుంది. కానీ నాకు టైం ఉండదు. వాళ్ళ ఆయనేమో టౌన్లో షాప్లోనే ఉంటాడు, వినయ్ స్కూల్ పోతాడు కాబట్టి 10th class ముందే ఇప్పుడు. అస్సలు ఆదివారం కూడా ఉంటాయి క్లాసులు. ఈరోజైతే లేదు ఆదివారం అయినా, లేకుంటే మొన్న మొన్న ఆదివారం అయితే స్కూల్ ఉంటుండే, ఉండేకుంటుండే. ఇద్దరం వచ్చినామంటే బాగుంటుంది, లేకుంటే దూరం కట్టి నడిచిపోనీకనే టైం అవుతుంది. రోజు మిషన్ కుట్టి కుట్టి అస్సలు నడసలేను ఎక్కువ దూరం కూడా. ఇట్లా ఎండకు వచ్చినానంటే కళ్ళు కూడా నీళ్ళు కారుతాయి, ఎండకు డైరెక్ట్ చూడలేను. ఎందుకో అట్లా మిషన్ కుట్టి కుట్టి ఏమో అట్లా కళ్ళు ఇంట్లోనే ఉంటాను కాబట్టి ఎండకి సున్నియవు ఇట్లా వచ్చినప్పుడు. కానీ అప్పుడప్పుడు ఎండకైతే రావాలా, అట్లే లోనే ఉంటేనే మనం కళ్ళు పోతాయి. ఇంకా టైలరింగ్కి టైలర్లు సూది సూసి కళ్ళు అయితే ఖచ్చితంగా పోతాయి. అందుకని అట్లే అలవాటు చేసుకుని బయటకు వస్తాను అప్పుడప్పుడు తోటకి. పూత వచ్చింది బాగా, ఎండలకు నీళ్ళు ఎక్కువ విడిచే కొద్దికి బాగుంటాయి చెట్లు అయితే. కానీ చూసుకోవడం తక్కువ, పెట్టుబడి పెట్టడు, సరిగా చూసుకోడు మా ఆయన. నాకేం పెద్దగా తెలియదు ఇవి. మా సైడ్ ఇట్లాంటివి వెయ్యరు, వరిమల్లు కూరగాయలు వేస్తారు మా సైడు. ఇక్కడనే సీమ తోటలు. సీమ తోటలు అంటే కూడా మాకేంటో తెలియదు అక్కడ మా సైడు, మా నాయనోళ్ళ సైడు. మా నాయన అయితే వడ్లు దండి పండిస్తుండే, అవైతే మాకు తెలుసు కూరగాయలు. ఇట్లా లాస్ట్లో ఇడిచినామంటే నీళ్ళు మొత్తం వేడున్న నీళ్ళు కూడా పోతాయి పైపులో. మళ్ళీ ఎంపడే లాక్ చేసేసినామంటే ప్రతి చెట్టు పారుతాయి. అట్లే ఇడిసరాదు వాటిని. అట్లనే లాస్ట్లో ఇడిస్తే కూడా అంత పేరుకునేది బురద పాసి నీళ్ళన్నీ వేడి ఉండేటి వల్ల కొట్టుకుపోయి చల్ల నీళ్ళు ఫ్రెష్ పడతాయి.
అట్లా చెట్టు చెట్టుకి ప్రతి చెట్టుకు చూసుకొని ఇంకా కొన్ని చోట్ల ఇప్పుడు ఎండలకాలం కాబట్టి గుండీలు కూడా పీకేసిన దాంట్లోకి కట్టెంత నీళ్ళు వారెల్లని దండిగా. ఆ గుండీలు ఉంటే సుక్క సుక్కనే పడతాయి. అందుకని గుండీలు కూడా పీకేసి రెండు రెండు బొక్కలు పెట్టేసిన చెట్లలో, రెండు దుక్కులు తడిస్తేనే బాగుంటాయని. ఎండాకాలం కాబట్టి గడ్డి అయితే తోటల్లో లేదు, చెట్ల కింద తడిసిన కాటికోటి ఉంది. కలుపు తీయాలనుకుంటున్నాను, తీద్దామని 12 అయింది టైం. అన్ని చెట్లకు చూసుకున్నా. తోటలో ఇది రాది సిరుక్కూర అంటారు దీన్ని. అంత కోసుకున్నా. భలే ఇష్టం నాకు ఈ సిరుక్కూర అంటే, భలే తాజాగా ఉంటుంది. రొట్టెలేకి చేసుకున్నామంటే మంచిగా భలే ఉంటుంది. ఇంకా చిన్నగా ఉన్నప్పుడు ఇంకా బాగుంటుంది. అయినా ఇంకా ముదరలేదు, ఇది నేతదే. అంతా కోసుకొని ఇంటికి వచ్చినాక కొలుసుకుందామని ఇంటికాడ బట్టలు ఉతికేది ఉంది, వస్తున్నాము. వినయ్ నేనే బైక్ నడుపుతాడు, అందుకని ఇంటికాడ రగ్గులలో నానబెట్టిన, ఉతికేద్దాం అనుకుంటున్నా. మొన్న మొన్న మంగళవారం
తోట నుంచి ఇంటికి వచ్చినప్పుడే రగ్గులు ఉతికేస్తున్నాను. మంగళవారం రోజు బట్టలు వడిబియ్యం పెట్టుకోలే ఎల్లమ్మకి, అందుకని ఈ మంగళవారం పెట్టాలనుకున్నా వడిబియ్యం. అందుకని మొత్తం ఉతికేసుకుంటేనే బాగుంటుంది. రగ్గులు, బొంతలు, వాకిండ్ల గుడ్డలు అన్నీ ఉతికేస్తున్నాను అనమాట. ఎవరన్నా నా వీడియో కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లైక్ చేయడంలో ఒక మామూలు చూసి తోసేస్తున్నారు. వీడియో లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుంది. అన్నీ ఉతికినా ఎండ బాగా పెడుతుంది కాబట్టి తొందరగా ఆరుతాయి. తీగలకి, మంచానికి అన్నేసిన, వాకిండ్ల పువ్వులు మొత్తం ఉతికేసిన. ఇంట్లో అంతా మనం తిరుగులాడింటాం కదా, అమ్మవారికి నీట్గా చేసి ఒడిబియ్యం పెట్టుకుంటే బాగుంటుంది. మన పుట్టింటి బిడ్డ ఉన్నట్టునే అమ్మవారికి కూడా ఒడిబియ్యం సంవత్సరానికి ఒకసారి పున్నం రోజే పోసుకునేది ఉండే, కానీ పోసేకి టైం లేదు, పెట్టరాదని పెట్టలేదు. మనం అన్నీ అట్ట చేయరాదని నేను ఇంకా చేయలేదు, ఎందుకులే మంచిగా నీట్గా చేస్తేనే మేలని ఇంకా పున్నం రోజు వదిలేసిన. లెక్క కంటే పున్నం రోజు చేయాల, మన ఇంట్లో ఇంకొకరం ఉన్నప్పుడు కాదు కదా, అందుకని మళ్ళా వారం పోస్తున్నా. బాయ్. మళ్ళీ నా వీడియో వచ్చింటే లైక్, షేర్, సబ్స్క్రైబ్.